నమస్తే అండి, నేను rajak. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి pawan kalyan తను చెప్పిన దాని ప్రకారం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత ఇస్తానని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత ఇస్తానని, అదేవిధంగా సర్పంచులకు ఎంత ఇస్తానని చెప్పేసి 400 పంచాయతీలకి 400 కోట్లు మొత్తాన్ని ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే విశ్వసనీయతకు మారుపేరు, మాట తప్పం మడమ తిప్పం అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. మరి వాళ్ళు మడమ తిప్పినారా, విశ్వసనీయత నిరూపించుకున్నారా అని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ అభిమానులు కావచ్చు ప్రశ్నించడం అయితే జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించి మనం చూసుకుంటే కనుక మా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి pawan kalyan, గౌరవ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు 400 వరద బాధిత పంచాయతీలకు 1,00,000 రూపాయలు చొప్పున 4 కోట్లు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధికి 1 కోటి రూపాయలు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధిగా 1 కోటి రూపాయలు, వరద బాధితులకు అండగా 6 కోట్లు విరాళం అందజేసి మరోసారి తన మానవత్వాన్ని చాటుకున్నటువంటి pawan kalyan గారు అంటూ జనసేన పార్టీ అఫీషియల్గా ఒక పోస్ట్ అయితే పెట్టిందనమాట. ఇందాక రేవంత్ రెడ్డి గారిని pawan kalyan గారు కలిసి ఈ కోటి రూపాయల చెక్ అందించడం అయితే జరిగిందనమాట. సో అది పరిస్థితి. ఇక మాట తప్పను, మడమ తిప్పను, విశ్వసనీయత అనే పదాలు వాడేవాళ్ళు వరదల్లో మరి ఇస్తానన్నటువంటి డబ్బులు ఇస్తున్నారా అని చెప్పేసి కూడా మాట్లాడడం అయితే జరుగుతుంది. మొన్నటిదాకా మాట్లాడారు కదా, ఇక pawan kalyan గారి గురించి ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోయినారు కదా pawan kalyan గారి గురించి, ఏది కనిపించట్లేదు, డిప్యూటీ సీఎం ఎక్కడికి వెళ్ళిపోయినాడు, ఏం చేస్తున్నాడు, ఏమైపోయినాడు, అసలు ఏం జరుగుతోంది, pawan kalyan ఉప ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్ర ప్రజల్ని గాలికి వదిలేసినాడు, పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఈరోజు కనుమరుగైపోయినారు, ఎక్కడా కూడా కనిపించినటువంటి పరిస్థితి. ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, ఇదే pawan kalyan గారు తను ఇచ్చిన మాట ప్రకారం డబ్బులు డొనేట్ చేయడం అయితే జరిగింది, రెండు రాష్ట్ర ప్రభుత్వ నాయకుల్ని కలవడం అయితే జరిగింది. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 1 కోటి రూపాయలు ప్రకటించినారట. మరి ఆ కోటి రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టినారు, దేనికి ఖర్చు పెట్టినారు, ఏమైనా శ్వేతపత్రం ఏమైనా రిలీజ్ చేస్తారా, లేదంటే దీనికి పలానా దానికి మేము ఖర్చు పెట్టినామని చెప్పేసి చెప్తారా అని చెప్పేసి టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, సోషల్ మీడియా వేదికగా తీవ్రమైన స్థాయిలో, భారీ స్థాయిలో ఆయన్ని అయితే మాట్లాడడం అయితే జరుగుతుంది, నిలదీయడం, అడగడం అయితే జరుగుతుంది. మరి దానికైతే సమాధానం అయితే చెప్పనటువంటి పరిస్థితి. chandrababu నాయుడు గారి పార్టీ ఆఫీస్ మీద, టీడీపీ పార్టీ సెంట్రల్ ఆఫీస్ మీద కత్తులు కటార్లు వేసుకొని గొడ్డళ్ళు వేసుకొని మీదకెళ్తే అరెస్ట్ అయినటువంటి నాయకుల కోసం విజయవాడ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి రాష్ట్ర ప్రజానీకం అతలాకుతలం అయిపోయింది. దాదాపు 8 లక్షల మంది విజయవాడ జనం ఫ్లడ్స్లో మునిగి నానిపోయినారు, అల్లాడిపోయినారు. అలాంటి జనాన్ని పట్టించుకుంటానని చెప్పేసి మాటిచ్చి ఏమైపోయినారు? అదేమంటే pawan kalyan కనిపించట్లేదు, pawan kalyan ఎక్కడికి వెళ్ళిపోయినాడు, pawan kalyan అది చేశాడు, ఇది చేశాడు, pawan kalyan సినిమా స్టార్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అదే అడుగుతుంది ఇప్పుడు, మీరిచ్చినటువంటి మాట ప్రకారం కోటి రూపాయలు ఎవరికి ఇచ్చినారు, ఎక్కడ ఖర్చు పెట్టినారు, దేనికి ఖర్చు పెట్టినారు? pawan kalyan ఇస్తానన్నటువంటి కోటి రూపాయలు chandrababu నాయుడు గారు, సారీ pawan kalyan గారు ఇస్తానన్నటువంటి 6 కోట్ల రూపాయలు chandrababu నాయుడు గారిని కలిసి ఇచ్చినారు 1 కోటి, రేవంత్ రెడ్డి గారిని కలిసి ఇచ్చినారు 1 కోటి. అన్ని పంచాయతీలకు కూడా 400 లక్షల రూపాయలు ఇవ్వడం అయితే జరిగిందనమాట, pawan kalyan గారు చెప్పింది చేశారు, ఇచ్చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా? అసలు వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులు అయితే ఒక్కళ్ళు కూడా ఒక డొనేషన్ చేయడానికి పాపన పోలేదండి. ఇక టీడీపీ పార్టీ నాయకులు అన్న మెజారిటీ పీపుల్ చాలామంది బయటకు వచ్చినారు. జనసేన పార్టీ నాయకులు కూడా చాలామంది బయటకు వచ్చినారు. 25 లక్షల రూపాయలు డొనేట్ చేసినారు మన బత్తుల బలరామకృష్ణ గారు, రాజానగరం నియోజకవర్గం అనుకుంటా. ఇక pawan kalyan గారి సంగతి సరే సరే. అదేవిధంగా జనసేన పార్టీలో కార్యకర్తలు అయితే ఎన్నో దాన ధర్మాలు చేసినారు. ఒక వైసీపీ నాయకుడు బయటకు వచ్చి నేను ఇంత ఇస్తున్నాను రాష్ట్ర సీఎం రిలీఫ్ ఫండ్ కనో లేకపోతే ఇంత ఇంత చేస్తానని చెప్పేసి ఎక్కడా కూడా చేయనట్టు కనిపించినటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే జనసేన పార్టీ అఫీషియల్గా పోస్ట్ చేయడం జరిగింది. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు 400 వరద బాధిత పంచాయతీలకు 1,00,000 రూపాయలు చొప్పున 4 కోట్లు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధికి 1 కోటి రూపాయలు, తెలంగాణ రాష్ట్ర సహాయ నిధికి 1 కోటి రూపాయలు, వరద బాధితులకు అండగా 6 కోట్లు విరాళం అందజేసి మరోసారి తన మానవత్వాన్ని చాటుకున్నటువంటి pawan kalyan గారు అని చెప్పేసి జనసేన పార్టీ అఫీషియల్గా పోస్ట్ చేయగా కార్యకర్తలు ఈ సందర్భంగా అడగడం అయితే జరుగుతుంది. వీళ్ళు వాళ్ళు విశ్వసనీయత, మాట తప్పం, మడమ తిప్పం అని సవాళ్లు, ప్రతి సవాళ్లు, ప్రగల్భాలు పలిగేటటువంటి వ్యక్తులు ఎక్కడున్నారని చెప్పేసి అడగడం అయితే జరుగుతుందన్నమాట. మరి చూడాలి, దీన్ని ఇది చూసిన తర్వాత ఏమైనా రియాక్ట్ అవుతారో లేదో.